brahmamudi serial నేటి ఎపిసోడ్లో ఒకే దెబ్బకు రెండు పిట్టలనే సామెతను చూపిస్తానని రాహుల్తో అంటుంది రుద్రాణి. కావ్యకు అపర్ణ 10 లక్షలు విలువ చేసే నెక్లెస్ను గిఫ్ట్గా ఇస్తుంది. పూజ కోసం ఇంటికొచ్చిన పంతులతో కావ్య అప్పుకు పుట్టబోయే పిల్లల జాతకం చూడమని ధాన్యలక్ష్మి అడుగుతుంది. brahmamudi serial ఈ రోజు ఎపిసోడ్లో కావ్యకు రాజ్ పాలు తీసుకొచ్చి ఇస్తాడు. పాలల్లో కుంకుమ పువ్వు కాస్త ఎక్కువగా వేశానని రాజ్ అంటాడు. కడుపులో పెరిగే బిడ్డను చూసుకుంటూ మురిసిపోతాడు రాజ్. అది చూసి కావ్య ఆశ్చర్యపోతుంది. రాజ్ అమ్మాయే కావాలని అంటాడు. మీ అక్క గురించి ఏం ఆలోచించారు అని కావ్య అడుగుతుంది. రేపు తీసుకురావడమే, అక్క గురించి నేను చూసుకుంటాను అని చెప్పిన రాజ్ కావ్యను పడుకోమంటాడు. మరోవైపు తలకు టవల్ చుట్టుకున్న రాహుల్ ఏదో ఆలోచిస్తూ ఉంటే రుద్రాణి వచ్చి అడుగుతుంది. పనివాడిగా పనిచేస్తే ఎన్ని డబ్బులొస్తాయా అని లెక్కలేసుకుంటున్నాను అని అంటాడు రాహుల్. అందరూ కలిసిపోయి హాయిగా ఉన్నారు. రాజుకు పుట్టినవాడు వారసుడవుతాడు, నన్ను పనోడిలా చూస్తారు అనంటాడు. నేనుండగా అలా ఎలా జరగనిస్తాను? నీ కూతురు మాత్రమే ఈ ఇంటికి వారసురాలయ్యేలా చేస్తాను. వాళ్ళకి పిల్లలు పుట్టకుండా ఉండేందుకు నా దగ్గర ఓ ఐడియా ఉంది అనంటుంది రుద్రాణి. నిజమా అనంటాడు రాహుల్. నువ్వెప్పుడైనా ఒకే దెబ్బకు రెండు పిట్టలు సామెత విన్నావా? అది రేపు చూస్తావు అనంటుంది రుద్రాణి. మరోవైపు సీతారామయ్య మురిసిపోతూ రెడీ అవుతాడు. అది చూసిన ఇందిరాదేవి ఇంతలా దేనికి రెడీ అవుతున్నారు అని అడుగుతుంది. ఇంట్లో ఏ గొడవలు లేవు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఇక నేను నిశ్చింతగా చావచ్చు అని సీతారామయ్య అంటే ఇందిరాదేవి అలాంటి మాటలు అనకండి అనంటుంది. నీ మనసులో నేనెప్పుడు చిరంజీవినే కదా అని సీతారామయ్య అంటాడు. మరోవైపు సుభాష్ ప్రకాశం పనులు చేసి నిద్ర వస్తోంది, వెళ్లి పడుకుంటాం అని బయలుదేరతారు. ఇంకా పనులున్నాయని అపర్ణ ధాన్యలక్ష్మి అంటారు. పనులు చేస్తేనే మోక్షం, ఖాళీగా ఉంది మీరే కదా అని అంటుంది అపర్ణ. ఇంతలో రాహుల్ వస్తే వాణ్ణి పిలిచి వీడు ఖాళీగా ఉన్నాడు, వీడికి చెప్పండి అని అంటాడు ప్రకాశం. నేనెక్కడున్నాను అని రాహుల్ అనేలోపే స్వప్న పిలుస్తుంది. దాంతో రాహుల్ వెళ్లిపోతాడు. మండపం డెకరేషన్ సామానుంది, రెడీ చేయండి అని సుభాష్ ప్రకాశాలకు చెప్తారు అపర్ణ. సుభాష్ ప్రకాశానికి చెబుతుంది అపర్ణ. మరోవైపు కావ్యను పిలిచిన అపర్ణ గిఫ్ట్ ఇస్తానంటుంది. దుబాయ్ నుంచి వచ్చిన తన ఫ్రెండ్తో స్పెషల్గా కావ్య కోసం ఆభరణం చేయించినట్లు చెప్తుంది. అమ్మ ప్రేమను అత్త కోపాన్ని నచ్చినా నచ్చకపోయినా ఒప్పుకోవాలిగా అత్తయ్య అనంటుంది కావ్య. ఇంతకీ నచ్చిందా లేదా అని అడుగుతుంది అపర్ణ. ఇంతలో రుద్రాణి వచ్చి నచ్చే ఉంటుంది, డిజైన్ చాలా బావుంది, ఎంత ఖర్చయిందేంటి అని అడుగుతుంది. 10 లక్షలు అని అపర్ణ అంటుంది. అంత ఖర్చు పెట్టి చేయించడానికి ఇదేమైనా కొత్త కోడలా? ఓహో, కోడలు ప్రెగ్నెంట్ కదా, వారసుణ్ణిస్తుంది కాబట్టి ఇచ్చావా అనంటుంది రుద్రాణి. నీలా కాదు, నేను తన కోసం ఇచ్చాను, నువ్వు నీ కోడలికివ్వు అని అపర్ణ అంటుంది. మాకంత అదృష్టం లేదు అని వెటకారంగా అంటూ వెళ్ళిపోతుంది రుద్రాణి. పూజలో ఈ నెక్లెస్ పెట్టుకో బావుంటుంది అనంటుంది అపర్ణ.
పంతులు రాగానే పూజ కంటే ముందు ఓ పని చెయ్యాలంటుంది ధాన్యలక్ష్మి. భార్యా బాధితుల గురించి మాట్లాడుకుంటారు. మా కోడలి చెయ్యి చూసి జాతకం ఎలా ఉందో చెప్పమంటుంది ధాన్యలక్ష్మి. అప్పు చెయ్యి చూసిన పంతులు పుట్టబోయే బిడ్డ జీవితం చాలా దివ్యంగా ఉందని అంటాడు. రాజునైనా ధిక్కరించే లక్షణం, ముక్కు మీద కోపం, అనుకున్నది సాధించేంత వరకు విడిచిపెట్టని పంతం ఉంటాయని పంతులు చెప్తాడు. పుట్టబోయే బిడ్డ గురించి చెప్పమంటే అప్పు గురించి చెప్తున్నారేంటి అని జోక్ చేస్తాడు కళ్యాణ్. అంటే పుట్టబోయే బిడ్డ అప్పుకి ప్రతిరూపం అన్నమాట అనంటుంది ఇందిరాదేవి. తర్వాత కావ్య జాతకం చూస్తాడు పంతులు. మీ సంతానంలో ఇద్దరున్నారు, ఒకరు ఆడపిల్ల, మరొకరు మగపిల్లాడు. ఈ శిశువు జాతకం మీ తలరాతనే మార్చేస్తుంది. ఆదిశక్తి అంశతో శిశువు జన్మిస్తుంది. తనను తాను తెలుసుకున్న ఆది పరాశక్తిగా మారుతుంది అనంటాడు పంతులు. అందరి మనసులు గెలుచుకుంటుంది, రాణి రుద్రమదేవిలా వెలిగిపోతుంది అనంటాడు. దాంతో అంతా మురిసిపోతారు. తర్వాత తన మనవరాలు గురించి చెప్పమని రుద్రాణి అడుగుతుంది. నీ పెంపకంలో పెరిగితే కొంపలు కూల్చేదే అవుతుంది అనంటాడు ప్రకాశం. అక్కడితో నేటి brahmamudi serial episode ముగుస్తుంది.